ఛాయ తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల, శ్రీ వెంకటేశ్వర నాదస్వర డోలు పాఠశాల సంయుక్త ఆధ్వర్యంలో మన అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో యాంటీ డ్రగ్ అండ్ టొబాకో సంబంధించినటువంటి ఒక మంచి సందేశాత్మకమైనటువంటి సమావేశంలో మనమందరం పాల్గొంటున్నాం. శ్రీమతి ఎం ఉమా ముద్దుబాల గారు ప్రిన్సిపాల్, డాక్టర్ మల్లికార్జున గారు head of the department of psychiatristic department, Shri Mukunda Naidu గారు doctor, S V University associate professor and student of S V College of Music and Dance, Shri doctor K V Krishna head of the department of violin. వీరు వేదిక పైన ఉన్నారు. ఎక్సలెంట్ స్పీచ్ ఇద్దరు కూడా, డాక్టర్ మల్లికార్జున గారు, డాక్టర్ ముకుంద నాయుడు గారు. మనం దాదాపు గంట సేపు ఇక్కడ సమావేశమై ఒక్క క్షణం నా మైండ్ అటు ఇటు కదలలేదు వారు స్పీచ్ ఇచ్చినంతసేపు. వేదిక ముందు ఉన్నటువంటి అధ్యాపకులైతేనేమి, విద్యార్థిని విద్యార్థులైతేనేమి, దాదాపు వారు మాట్లాడినంతసేపు మనం సంగీతం ఎంత శ్రద్ధగా వింటామో అంతకంటే శ్రద్ధగా అసలు ఏమిటి కాన్సెప్ట్, డ్రగ్స్ అంటే మనకు ఏంటో తెలియదు, టొబాకో అంటే ఏంటో తెలీదు, కానీ ఈ స్పీచ్ వింటూ ఉంటే ఇలా ఉందా సమాజం, సమాజంలో ఇంత చెడు ఎట్లా వృద్ధి నొందుతోంది, మరి మన భారతదేశం అంతా అంటున్నారు, ప్రపంచవ్యాప్తం అంటూ అంటున్నారు. మనకు మన భారతీయ వారసత్వ సంపదలో మన ఋషులు, మునులు, మన కావ్యాలు, పురాణ ఇతిహాసాలు అన్నీ ఏం చెప్పాయి, ఏం చదువుకున్నాము, మన పెద్దల ద్వారా ఏం విన్నాం, మన సంస్కృతి ఏంటి, మన కుటుంబంలో ఉండేటటువంటి పర్యావరణం ఏంటి, మన గురువులు చెప్పింది ఏంటి, ఇది మాత్రం తెలుసు కదా. ఇదేమిటి అంటే నా జీవితంలో ఎప్పుడు నాకు తెలియదు కాబట్టి నాకు విన్నంతసేపు ఏదో టీవీలు చూస్తుంటాం, యూట్యూబ్ చూస్తుంటాం, వింటున్నాం, కానీ మన కళ్ళ ముందర ప్రత్యక్షమైనట్లు వారు చెప్తుంటే, ముఖ్యంగా ఏడవ తరగతి పిల్లలు కూడా ఈ విధంగా బానిసలైపోతున్నారు అన్నప్పుడు చాలా బాధాకరమైనటువంటి విషయం.
మరి త్యాగరాజ స్వామి వారు సరస సామదాన భేదదండ చతుర, సరస సామ దాన భేద దండ చతుర, ఇలాంటి వ్యక్తులకు అసలు బానిసలు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? తల్లిదండ్రులు ముందుగానే ఎందుకు వారిని నిశితంగా పరిశీలించి దండిస్తే ఈ ప్రాబ్లమ్స్ రావు కదా. గురువులు ఉదార స్వభావంతో వదిలేసిన దానివల్ల, సర్లే వాడు మారుతాడులే అనిన దానివల్ల కదా. సమాజంలో ఫ్రెండ్స్ కానీలేరా ఏం కాదు ఈ పూటకి తీసుకుంటే అని ప్రోత్సహించడం వల్ల కదా. అసలు ఇది సప్లై చేస్తున్న వ్యక్తుల వల్ల కదా ఈ దారుణం. ఈ దారుణానికి ఎవరైతే ఇది పాపాన్ని గొడుగొట్టుకుంటారో ఆ కుటుంబాలే బలైపోతున్నాయి. ఖచ్చితంగా పరమాత్ముడు ఊరికే వదలడు. దీన్ని ఎవరు ప్రేరేపిస్తారో, ఎవరు ప్రోత్సహిస్తారో, తప్పు చేసేవాడి కంటే తప్పు చేయిస్తున్న వాళ్ళు, తప్పు చూసేవాళ్ళు దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారకులే. ఎటు తిరిగి సంగీత నృత్య కళాశాల అంటే ఇది ఒక దేవాలయం. దాదాపు అందరూ కూడా చాలా ఆధ్యాత్మిక స్వభావంతో ఎల్లప్పుడూ కూడా సంగీతం వింటూ నాట్యం చూస్తూ మనం ఏదో మన వాగ్గేయకారుల రచన వలన ఆ రచనలు వింటూ ఉంటాము కనుక మనకు కొన్ని పాపాలు తెలియవు. అయితే ఆ చిన్న పాపం కూడా మన కాలేజీలో చేయడానికి వీల్లేదు. మా మన ప్రిన్సిపాల్ ముందర ఒకే మాట చెప్తున్నాను, నేను ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు ఆ పదిహేను నెలల కాలంలో ఎవడైనా తాగినాడు అని తెలిస్తే వాడి కాలేజీ నుంచి బయట పంపించేయడమే. ఈవెన్ సిగరెట్ తాగితే కూడా క్షమించేవాడు కాదు. అదే పద్ధతిలో మనం ఉండాల్సిందే. ఒక్కడికి ట్రీట్మెంట్ ఇస్తే మిగతా అంతా సెటరేట్ అవుతుంది. ఎవడు కానీ చేయడానికి వీల్లేదు, కాలేజ్ ఇన్సైడ్ కానీ బయట కూడా సరే. అది మనం సెక్యూరిటీ గార్డులకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ చెప్పేశాం. కనుక ఇప్పుడు యాంటీ టొబాకో డ్రగ్స్ అంటే అసలు ఆ డ్రగ్స్ ఎందుకు, అది మనకెందుకు, ఆ టొబాకో మనకెందుకు? మరి ఈరోజు ఈ స్పీచ్ వినిన తర్వాత ఏంటంటే అవేర్నెస్ కావాలి. బిడ్డలు తల్లిదండ్రులు ఎక్కడ ఎక్కడెక్కడో ఉంటారు. ఇది మన కళాశాల, ఇక్కడ చేర్పించితే నా బిడ్డలు బాగుపడతారు, వారు సమాజంలో పైకి వస్తారు, వాడికి మంచి పేరు వస్తుంది, మన కుటుంబానికి పేరు వస్తుందని ఇక్కడ చేర్చుతారు. ఎందుకంటే మనకు వేదిక మీద వాయించే కొద్దీ గురువుల అనుగ్రహంతో వారు ఎక్కడ, ఇప్పుడు చూడు ఆ మనోహర్ ఉన్నాడు మన శ్రీ వైల్ శ్రీరామ్, ఎక్కడికి పోయినా మంచి పేరు. ఇప్పుడు అతను వరల్డ్ వైడ్ మంచి ఆర్టిస్ట్, మన కాలేజీకి కదా మంచి పేరు వస్తుంది. అలా ఎంతోమంది ఆర్టిస్టులు మన కాలేజీ నుంచి వెళ్ళిన వారు ఎంతో మంచి పేరు తెచ్చుకుంటారు. ఇదే స్థితిలో ఎంత మంచి పేరు తెచ్చుకుంటారు. వాడు తాగుబోతండి, వాడు పిలిస్తే సక్రంగా ప్రోగ్రాం ఒప్పుకొని రాడండి, వాడు వద్దండి.
అంటే అంత మహామహా విద్వాంసులు కూడా అలాంటి చెడ్డ పేర్లు కూడా వచ్చి ఉన్నాయి, వచ్చిన రోజులు ఉన్నాయి. వాడు వచ్చి తాగేసి ప్రోగ్రాం చేయడంటే మాకు అంత అవమానం అండి అంటారు. అది రాకూడదు, మన కాలేజీలో అది ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఏ స్టూడెంట్ కూడా డ్రగ్కి అలవాటు పడ్డం కాదు, అసలు ప్రారంభించకూడదు. అట్లా ఎవడైనా ప్రారంభిస్తే కనిపెట్టి వేయడమే. పైగా ఇది ఆధ్యాత్మిక క్షేత్రం. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ అలర్మేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయతో నడుస్తున్న కాలేజ్ ఇది. ఎవడబ్బ సొమ్ము కాదు, ఇది దేవాలయము. దేవాలయంలో ఆధ్యాత్మిక చింతన తప్ప వేరే చింతన ఉండకూడదు. ఉచితంగా.